ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, మనం భక్తి రహస్యాన్ని, భక్తి సాధనలను తెలుసుకునే ప్రయత్నంలో శ్రీ రామకృష్ణ కథామృతాన్ని పారాయణం చేసుకుంటూ ఉన్నాం. బాబాగారి ఆశీర్వాదంతో శుద్ధమైన భక్తి ఎలా ఉంటుంది, మహాభక్తులు వాళ్ళు ఏ విధమైన సాధనలు చేసి పరమాత్మ సాక్షాత్కారాన్ని పొందారు, రామకృష్ణ పరమహంస గారి జీవిత చరిత్రను తెలుసుకుంటే, అలాగే భక్త తుకారం గారి జీవిత చరిత్రను తెలుసుకుంటే మనకు చాలా భక్తి రహస్యాలు తెలుస్తాయి, చాలా సాధనలు తెలుస్తాయి, అసలు భక్తి అంటే ఏంటో తెలుస్తుంది, భక్తుడు ఎలా ఉండాలో తెలుస్తుంది. ఇప్పుడు నిన్న శ్రీ రామకృష్ణ పరమహంస గారు భక్తి సాధనలో ఒక గొప్ప విషయాన్ని ఏం చెప్పారంటే, తన ఇష్టదైవాన్ని, ఇష్టదైవ నామాన్ని స్మరించగానే ఎవరి కళ్ళలో నుంచి ఆనంద బాష్పాలు వస్తాయో, ఎవరి శరీరం రోమాంచితమవుతుందో వారికి ఏ సాధనలు చేయక్కర్లేదు, ఏ పూజలు చేయక్కర్లేదు అనే గొప్ప విషయాన్ని చెప్పారు. అందుకనే ఆంజనేయ స్వామి గురించి చెప్తూ కూడా ఆ మహానుభావుడి భక్తి గురించి ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. ఎక్కడ రామనామం వినపడుతుందో ఆ నామం వినిన వెంటనే ఆంజనేయ స్వామి గారు ఆనంద బాష్పాలు రాలుస్తూ అక్కడ ప్రత్యక్షమవుతారంట. అంటే తన ఇష్టదైవాన్ని ఎంతగా ప్రేమిస్తే అటువంటి స్థితి వస్తుందో ఆలోచించండి. మనం కూడా మన ఇష్టదైవాన్ని, మన గురుదేవుణ్ణి అంతగా ప్రేమించగలిగితే అయిపోయింది, సాధన ముగిసినట్టు లెక్క. గంటలు గంటలు బాబా గురించి చెప్తున్నాము, గంటలు గంటలు బాబా నామాన్ని పలుకుతున్నాము, వింటున్నాము, కానీ ఒక్క కన్నీటి బొట్టు కూడా రావట్లేదు, ఆనంద బాష్పం రాలట్లేదు. కాబట్టి భక్తిలో ఇంకా మనం చాలా సాధన చేయవలసి ఉంది, మునగవలసి ఉంది అని తెలుస్తుంది. ఇంకా ఇలా చెప్తున్నారు శ్రీ రామకృష్ణ పరమహంస గారు. మళ్ళీ కొనసాగిస్తూ ఇలా అన్నారు, సంధ్యావందనం గాయత్రిలో లయిస్తుంది, గాయత్రి ఓంకారంలో లయిస్తుంది. సంధ్యావందనం చేసేటప్పుడు గాయత్రి మంత్ర జపాన్ని చేస్తూ చేస్తారు. అది బ్రాహ్మణులకు తెలిసిన విద్య, ఇతరులకు సంధ్యావందనం అనేది పెద్దగా తెలియదు. ఈ రోజుల్లో బ్రాహ్మణులు కూడా సంధ్యావందనం తెలిసినా చెయ్యలేనంత పరిగెత్తే ప్రపంచంలో ఉన్నారు కాబట్టి బ్రాహ్మణులు కూడా నూటికో కోటికో ఎవరో ఒకరిద్దరు చేస్తుంటారు సంధ్యావందనం. ఆ సంధ్యావందనం అనే ఏదైతే సాధన ఉందో, క్రియ ఉందో, ఆ క్రియ మొత్తం కూడా గాయత్రి మంత్రంలో లయించిపోతుంది అంటున్నాడు. అంటే ఆ చేసే సమయంలో ఆ మంత్ర జపం అనేది అంత ఏకాగ్రత చేసినప్పుడు ఆ పని అంతా కూడా ఆ మంత్రంలో మనసు లయమైపోతుంది. అంటే మంత్రోచ్చారణ అంతగా ఏకాగ్రతతో చెయ్యాలి, చేస్తారు. అటు గాయత్రి అన్నిటికంటే గొప్పది, మంత్రాలలో గొప్ప శక్తి కలిగింది, మహిమాన్వితమైంది అంటే గాయత్రి మంత్రం అంటారు. అటువంటి గాయత్రి మంత్రం కూడా ఓంకారంలో లయిస్తుంది. ఎందుకంటే సృష్టికి మూలం ఓంకారం. ఓంకారంలో నుంచి సమస్త సృష్టి పుట్టింది కాబట్టి ఓంకారం తర్వాతే ఏమైనా కానీ, అయితే నేను డైరెక్ట్ ఓంకారంలోకి వెళ్ళిపోతా అంటే వెళ్ళే వాళ్ళు వెళ్ళవచ్చు, కానీ ఆ క్రమ పద్ధతిని చేసే వాళ్ళకు మాత్రమే అది లభిస్తుంది తప్ప ఒకేసారి నేను PhD రాస్తానంటే కుదరదు. కాబట్టి సంధ్యావందనంలో చేసే గాయత్రి మంత్రం ఏకాగ్రత, ఆ గాయత్రి మంత్రంలో ఆ క్రియ, ఆ పని అంతా కూడా లయమైపోయి చివరికి గాయత్రి మంత్రం నిలుస్తుంది. ఆ గాయత్రి మంత్రం కూడా ఓంకారంలో లయిస్తుంది. అంటే చివరికి మిగిలేది ఓంకార జపం, ఓంకారాన్ని పలకడం. డైరెక్ట్గానే ఓంకారం పలకొచ్చు, కానీ గాయత్రి మంత్రం ద్వారా కానీ లేదా నీ ఇష్ట దైవం యొక్క నామస్మరణ ద్వారా కానీ చేస్తూ పోతే ఆ గాయత్రి మాత అనుగ్రహం వల్ల, ఇష్టదైవం ఆశీర్వాదం వల్ల ఓంకారం పలికే అర్హత నీకు వస్తుంది. ఆ ఓంకారం పలికినప్పుడు పొందే అనుభూతి నీకు లభిస్తుంది. కాబట్టి ఈ ప్రక్రియ అని చెప్తున్నారు. మా అంటే మహేంద్రనాథ్ గుప్తా అనుకున్నాం. నిశ్చేష్టుడై చూస్తూ తనలో ఇలా భావించుకుంటూ ఉన్నాడు. ఆహా, ఎంత సుందరమైన స్థలం! ఆహా, వీరెంత ఆకట్టుకునే స్వరూపులు, ఎంత మధురమైన పలుకులు! ఇక్కడి నుండి కదలటానికి మనసు ఒప్పటం లేదు.
అని అనుకుంటూ కొంతసేపు అయ్యాక నాలుగు వైపులా కలియ చూసి వచ్చి ఇక్కడ కూర్చుంటాను అనుకున్నాడు. అంటే ఒకసారి ఆ యొక్క దక్షిణేశ్వరం అంతా కూడా చూసి వచ్చి అప్పుడు ఆయన దగ్గర కూర్చుంటాను అనిపించింది ఆయనకి. సిద్ధుతో పాటు గదిలో నుండి బయటకు అడుగు వేయగానే హారతి గంటల సుమధుర నాదం వినవచ్చింది. కంచుగంటలు, చేతి గంటలు, మృదంగ తాళాలు ఒకేసారిగా మ్రోగసాగాయి. తోట దక్షిణ సరిహద్దులో మేలపు మండపము నుండి ఇంపైన సన్నాయి నాదం వినవచ్చింది. ఈ నాదాలు గంగా ప్రవాహంలో తేలుతూ పోయి సుదూరంలో ఎక్కడో సమసిపోతూ ఉన్నాయి. పుష్పమకరంద సుగంధంతో వసంతవాయువు సుతిమెత్తగా వీస్తూ ఉంది. అప్పుడే చంద్రోదయమైంది. ఎన్ని రోజులైంది ఇటువంటి మంచి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని పుస్తకంలో చదివి దాన్ని దర్శిస్తున్న అనుభూతిని పొంది చాలా రోజులైంది. అందుకే బాబాగారు మళ్ళీ ఈ అవకాశం ఇచ్చారేమో. అంటే మనసుని రంజింపచేసే మధురమైన సుమధురమైన సంగీతం కావచ్చు, సాహిత్యం కావచ్చు, దృశ్యం కావచ్చు, ఇవి కూడా ఉన్నప్పుడే ఆ మనసు ఆత్మవైపు అభిముఖంగా సులభంగా కదులుతుంది అని మహాత్ములు చెప్తారు. అందుకనే అటువంటి వాటిని ఏర్పాటు చేసుకుంటారు. ఆశ్రమాలన్నీ అలా ఉండేవి. ఇప్పుడు ఆశ్రమాలు అవకాశమే లేదు. అన్నీ రాతి గోడలు, అన్నీ కృత్రిమ వస్తు ప్రపంచం. సాధనకు పనికొచ్చేది ఏది చుట్టుపక్కల లేదు. ఆ తోటలో వెలసిన ఆలయాలన్నింటిలోనూ పూజా హారతులు ప్రారంభమయ్యాయి. అంటే నిజానికి అది ఆలయం, ఆలయం చుట్టూ అందమైన తోటను కూడా వృద్ధి చేసుకున్నారు. కాబట్టి అది తోట ఆలయమా అనేది గుర్తించలేనంతగా రెండు కలిసిపోయి ఉన్నాయి. అందుకని ఆయన ఏమంటున్నాడు, ఆ తోటలో ఉన్న ఆలయాలన్నీ కూడా గంటలతో హారతులు ప్రారంభమయ్యాయి. ద్వాదశ శివాలయాల్లోనూ, పిమ్మట రాధాకృష్ణ మందిరంలోనూ, చివరగా భవతారిణి కాళికాలయంలోనూ సంధ్యాహారతులు దర్శించి మా అమితానంద పరవశుడయ్యాడు. అంటే దక్షిణేశ్వరాలయంలో ద్వాదశ జ్యోతిర్లింగాలు కూడా ప్రతిష్ఠించబడి ఉన్నాయట. నేను చూడలేదు, నాకు ఇక మిగిలిన వాటిలో అదొకటి ఉంది. నాకు ముగ్గురు గురువులు త్రిమూర్తుల్లాగా, సాయినాథుల వారు, రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస గారు.
స్వామి వివేకానంద గారు కూడా ఉన్నారు. వీరికి సంబంధించిన కొన్ని గొప్ప గొప్ప స్థానాలు దర్శనం అయింది. అరుణాచలం అయింది, షిరిడి ఎలాగూ ఆయన శాశ్వతంగా స్థిరపడిపోయిన గురుస్వరూపం కాబట్టి ప్రతి సంవత్సరం వెళ్తుంటాను. ఆయనే శ్వాస, ఆయనే ప్రాణం, ఆయనే గురువు, దైవం అన్నీ. కానీ ఆయనతో పాటు నా జీవితంలో ప్రవేశించిన, నన్ను ఆకర్షించిన గురువులలో రమణ మహర్షి, అరుణాచలం వెళ్ళాను. స్వామి వివేకానంద ఆ యొక్క కన్యాకుమారి వెళ్ళాను. ఆ తర్వాత రామకృష్ణ పరమహంస దక్షిణేశ్వరం వెళ్ళాలి. బాబాగారు ఎప్పుడు తీసుకెళ్తారో చూడాలి. కాబట్టి ద్వాదశ జ్యోతిర్లింగాలు కూడా ఉన్నాయి ఆ దక్షిణేశ్వరంలో. అలాగే రాధాకృష్ణ మందిరం ఉంది. తర్వాత భవతారిణి మాత కాళికా దేవాలయం ఉంది. ఇక్కడ అన్ని చోట్ల హారతులు ప్రారంభమయ్యాయి. ఇది రాణి రాస్మణి నిర్మించిన ఆలయం. అప్పటికి ఇంకా రాణుల హవా నడుస్తుంది, రాణుల వంశాలు నడుస్తున్నాయి. ఆ రాణి రాజుల వంశానికి సంబంధించిన రాణి రాస్మణి దేవి ఈ ఆలయాన్ని నిర్మించింది. ఇక్కడ యథావిధిగా నిత్యపూజాది సేవలు జరుగుతాయి. ప్రతినిత్యం 3 త్రిసంధ్యల్లో పూజలు జరుగుతాయి. అనేక మంది యాత్రికులకు, భక్తులకు ఇక్కడ అన్నదానం కూడా జరుగుతుంది. ఆ ఆలయం ప్రసిద్ధి చెందింది కలకత్తాలో, దక్షిణ మన ఏమంటారు పశ్చిమ బెంగాల్లో. కాబట్టి అనేక మంది భక్తులు కలకత్తాకు వచ్చిన వాళ్ళందరూ దక్షిణేశ్వరం దర్శనానికి వస్తారు. కాబట్టి వారందరికీ ఆ రోజుల్లోనే నిత్య అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది అని చెప్తున్నారు. సరే, నాకు కర్నూలు వెళ్ళే పని ఉంది కాబట్టి ఇక్కడతో ముగిస్తాను. రేపు మళ్ళీ కాస్త ఎక్కువ పారాయణం చేసుకుందాం. ఓం శ్రీ సాయిరామ్. జై రామకృష్ణ.